బెంగళూరు రేవ్ పార్టీలో తానున్నట్లొస్తున్న వార్తల్ని ఖండించారు డాన్స్ మాస్టర్ జానీ. తాను హైదరాబాద్ లోనే ఉన్నానని, డాన్స్ అసోసియేషన్ లో ఉన్నానని చెప్పారు. ఎన్నికలకు ముందు మిగిలిపోయిన పనుల్ని చేస్తున్నానని క్లారిటీ ఇచ్చారు జానీ మాస్టర్.
అని చెప్పి సంథింగ్ సంథింగ్ ఇంకేదో రేవ్ పార్టీలో ఉన్నారని చెప్పి. అలాంటి ఏం లేదు. ఆ, మా ఎలక్షన్స్ తర్వాత హైదరాబాద్లో మా డాన్సర్స్ యూనియన్లో సో కొన్ని వర్క్స్ ఆగిపోయి ఉంటే సో వాళ్ళందరూ ఆ వర్క్స్ అన్ని చూసుకుంటున్నాను. అలానే చాలా మందికి నా ఫ్రెండ్స్ కొలీగ్స్కి బాగలేకపోతే హాస్పిటల్స్కి వెళ్ళటం జరిగింది. సో వాళ్ళని విచారించి వాళ్ళ మంచి చెడు చూసుకోవడానికి వచ్చాను. అలానే ఆ, నిన్న లైవ్ కూడా వచ్చి చాలా మంది చూసారో లేదో తెలీదు. నిన్న నైట్ నేను డైరెక్టర్స్ డే, మన డైరెక్టర్స్ గురించి అందరు కలిసి ఒక ఫండ్ రేజ్ అని చెప్పి ఒక షో చేశారు. ఆ షోలో కూడా ఉన్నాను నిన్న నైటే. సో అక్కడ కూడా ఎంజాయ్ చేసి వచ్చాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే హాలిడేస్ వచ్చిన తర్వాత పిల్లలకి ఆ, ఏ చిన్న వాళ్ళు బయటికి తీసుకెళ్ళడానికి కూడా నాకు టైం లేకుండా ఉండింది. పార్టీ రేవ్ పార్టీ అంటున్నారు, అసలు మామూలు చాక్లెట్ పార్టీ ఇద్దామన్నా కూడా మా పిల్లలకి టైం లేదు. సో జూన్ నాలుగు పార్టీ అనేది జూన్ నాలుగు ఆంధ్రప్రదేశ్ మొత్తం ప్రతి ఇంట్లో పండగ చేసుకుంటారు. సో అది పార్టీ అనేది. Okay, so now I'm happy. నేను ఎక్కడికి పోలేదు, నేను బాగున్నాను, నేను ఇక్కడే ఉన్నాను, మా యూనియన్లో ఉన్నాను, హైదరాబాద్లో ఉన్నాను.